వధుమ్మ నిరనా విదంబు తెల్పెద సుదంతిగా మనిర విధంగదే.
వధుమనిరనా విధమ్ము తెలిపెద సుగంధి గమనిరవిధంగదే.
వధుమ్మ నిరనా విదంబు తెల్పెద సుదంతిగా మనిర విధంగదే.
వధుమనిరనా విధమ్ము తెలిపెద సుగంధి గమనిరవిధంగదే.
మయా బ్రహ్మకు వరాల పుత్రిక మండోదరి నాదు నామమే.
మాయా బ్రహ్మకు వరాల పుత్రిక మండోదరి నాదు నామమే.
మాయా బ్రహ్మకు వరాల పుత్రిక మండోదరి నాదు నామమే.
మాయా బ్రహ్మకు వరాల పుత్రిక మండోదరి నాదు నామమే.
సురారాక్ష కల్లరులు చెరగనే రావణుడు నాయు భర్తయే.
సురారాక్ష కన్నెరుల చెరగొనే రావణుడు నా సుభర్తయే.
సురారాక్ష కల్లరులు చెరగనే రావణుడు నాయు భర్తయే.
సురారాక్ష కన్నెరుల చెరగొనే రావణుడు నా సుభర్తయే.
గనుడు కుంభకర్ణ విభీషణ విరువురు చిన్ని మరదులుగా.
గనులు కుంభకర్ణ విభీషణ ఇరువురు నా చిన్ని మరదులుగా.
గనుడు కుంభకర్ణ విభీషణ విరువురు చిన్ని మరదులుగా.
గనులు కుంభకర్ణ విభీషణులు ఇరువురు నా చిన్ని మరదులుగా.
గనుడు కుంభకర్ణ విభీషణ విరువురు చిన్ని మరదులుగా.
గనులు కుంభకర్ణ విభీషణులు ఇరువురు నా చిన్ని మరుదులుగా.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఈ క్షితి లోపల పేరుగాంచిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
ఈ క్షితి లోపల పేరుగాంచిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
ప్రేమ మీర లంకా నగరములో ప్రియముతనుండే వారముగా.
ప్రేమ వీర లంకా నగరములో ప్రియముతోను వారముగా.
ప్రేమ మీర లంకా నగరములో ప్రియముతనుండే వారముగా.
ప్రేమ మీర లంకా నగరములో ప్రేమతో ఉండే వారముగా.
స్త్రీల తోడన విభుని చేరగా బాలమనునిటు వచ్చితిగా.
స్త్రీలతోడన విభుని చేరగా బాలామణి ఇటు వచ్చితిగా.
స్త్రీల తోడన విభుని చేరగా బాలమనునిటు వచ్చితిగా.
స్త్రీలతోడన విభుని చేరగా బాలామణి ఇటు వచ్చితిగా.
స్త్రీల తోడన విభుని చేరగా బాల మనునిట్టు వచ్చితిగా.
నీలతోడ నా విభుని చేరగా బాలమణి ఇటు వచ్చితిరా.
ఆ ధరణి కల్పగూరి పురముల్ల వెలసిన హరిని సరించే దానన్నుగా.
ధరణి కల్పగురి వెలిసిన హరిని స్మరించే దాననుగా.
ధరణి కల్పగూరి పురముల్ల వెలసిన హరిని తరించే దానన్నుగా.
ధరణి కల్పగురి పురముల వెలిసిన హరిని స్మరించే దాననుగా.
వదుమ్మ నిరనా విధంబు దల్పెద సుదంతిగా మనిర విధంగదే.
వధుమనిరి నా విధంబు తెలిపెద సుగంధి గమనిర వినంగదే.
వదుమ్మ నిరనా విధంబు దల్పెద సుదంతిగా మనిర విధంగదే.
వధుమనిరి నా విధంబు తెలిపెద సుగంధి గమనిర వినంగదే. జై.
అమ్మ గట్టిగానే ఉన్నది, జోరెగురుతుంది. అమ్మగారు, మీ నామధేయమేమి తెలుపుము.
చెలి, నా నామదేవం అడుగుతుంటివా? లంకాపురము ఏలేటి రావణ బ్రహ్మ భార్యను, నా నామము మండోదరి అందురు. నా యొక్క మరదులు ఇద్దరు, కుంభకర్ణుడు, విభీషణుడు. నా యొక్క కుమారులు ఇంద్రజిత్తు, అక్షయుడు గలరు. మా యొక్క మరదలు సుగంధి గలదు.
అలాగే అమ్మ,
సుగంధికి ఏదో విపత్తు సంభవించిందట, మాకు ఏర్పాటు చేసింది.
అలాగే అమ్మ, ఎక్కడికి పోతున్నారు?
పార్వతి జగదీశ్వరి పాహి మాం శంకరే.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరే.
పార్వతి జగదీశ్వరి పాహి మాం శంకరే.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరే.
నిర్వహించు కార్యముల్ నిఖిల జగదీశ్వరే.
నిర్వహించు కార్యములు నిఖిల జగదీశ్వరి.
నిర్వహించు కార్యముల్ నిఖిల జగదీశ్వరే.
నిర్వహించు కార్యములు నిఖిల జగదీశ్వరి.
శారదాసి మధురవేణి చక్కగనో సంగవే.
శారదాసి మధురవేణి చక్కగను సంగవే.
కీరవాణి మరువకెప్పుడు చేరి బోవదేలరా.
కీరవాణి మరువకెప్పుడు
కీరవాణి మరువకెప్పుడు చేరి బోవదేలరా.
కీరవాణి మధురవేణి కీరనెప్పుడు చేరరా.
పార్వతి జగదీశ్వరి పాహి మాం శంకరే.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరే.
పార్వతి జగదీశ్వరి పాహి మాం శంకరే.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరే.
జై.
ఆహా, నరులు నా ముక్కు చెవులు కోసి నన్ను అందహీనరాలుగా చేసిరు కదా. కాని మా అన్నయ్యకు రావణుతో చెప్పి వీరి గర్వం అనిచేదాక. ఇదిగో ఇప్పుడే పోచున్నాడు. అన్నయ్య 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 అన్నయ్య
చెల్లమ్మ, ఏమైనది?
అన్నయ్య
ఏమి చెల్లెలా
అన్నయ్య
అలా రోధించుచుంటి వేళ ఏమి జరిగినది చెప్పము.
అన్నారో నాదు గతి కనులారా చూడుమన్న,
అన్నారో నాదుగతి కనులారా చూడుమనా,
అన్నారో నాదు గతి కనులారా చూడుమన్న.
అన్నారో నాదుగతి కనులారా చూడుమనా.
అయోధ్య రాములట దశరథ కుమారులట,
అయోధ్య రాములట దశరథ కుమారులట,
వారన్న దమ్ములట వైకుంఠ వాసులట,
వారన్నాదమ్ములట వైకుంఠ వాసులట,
భూదేవి అల్లుడట బహుబుద్ధివంతుడట,
భూదేవి అల్లుడట బహుబుద్ధిమంతుడట,
బహుబుద్ధివంతుడట,
బహుబుద్ధిమంతుడట,
లక్ష్మణుండు తమ్ముడట భరత శత్రుఘ్నులట,
లక్ష్మణుడు తమ్ముడట భరత శత్రుఘ్నుడట,
వారన్న దమ్ములట వైకుంఠ వాసులట,
వారన్నాదమ్ములట వైకుంఠ వాసులట,
వైకుంఠ వాసులట.
వైకుంఠ వాసులట.
అన్నారో నాదు గతి కనులారా చూడుమన్న,
అన్నారు నాలుగతి కనులారా చూడుమన,
అర్కవంశాజుడట అతని పేరు రాముడట,
అర్కవంశాజుడట అతని పేరు రాముడట,
నా ముక్కు చెవులు అన్ని గతి చేసిరన్న,
నన్ని గతి చేసిరనా,
నన్ని గతి చేసిరన్న.
నన్ని గతి చేసిరనా.
అన్నారో నాదు గతి చూడుమన్న,
ఎవరో నరుడు?
అన్నారు నాలుగతి కనులారా చూడుమన,
అతని ఇల్లాలు సీతాతి శృంగారవతియట, గలదే.
అతని ఇల్లాలు సీతాతి శృంగారము గలదే.
ఆ స్త్రీని వర్ణింప ఎవరి తరము కాదన్నా,
ఆ స్త్రీని వర్ణింప ఎవరి తరము కాదన్నా,
ఎవరి తరము కాదన్నా.
ఎవరి తరము కాదన్నా.
ముక్కంటే తన ఎలలో చక్కని చంద్రుని బోలు,
ముక్కంటే తనయులలో చక్కని చంద్రుని బోలు,
ముక్కంటే తన ఎలలో చక్కని చంద్రుని బోలు.
ముక్కంటే తనయులలో చక్కని చంద్రుని బోలు.
నిక్కముగా పోయి నీవు గని సీతను దేవన్నా,
నిక్కముగా పోయి నీవు చక్కంగా దేవన్నా,
నిక్కముగా పోయి నీవు చక్కంగా తేవన్నా,
నిక్కముగా పోయి నీవు చక్కంగా దేవన్నా,
చక్కంగా తేవన్నా.
ఏ చెల్లమ్మ, ఎవరో నరుడు?
చక్కంగా దేవన్నా.
గంగావరవాసులట గర్వము చేయున్నరట,
గంగావరవాసులట గర్వము చేయున్నరట.
కనకారథమున పోయి గని సీతను తేవన్నా,
కనకారథమున పోయి గని సీతను దేవన్నా,
గని సీతను తేవన్నా.
గని సీతను దేవన్నా.
అన్నారు నాలుగతి కనులారా జోడుమన్నా.
అన్నారు నాలుగది కనులారా చూడుమన్నా.
అన్నయ్య, రాముని భార్య అది చక్కనిది, మన లంకకు తేవలేవు.
ఏ ఎవడో నరుడు? ఏ లంకాధిపుడని ఎరుంగడా, రావణ బలమని తెలియాడా?
లంకాధిపుడని ఎరుంగడా, ఇది రావణ బలమని తెలియాడా?
ఓ లంకాధిపుడని ఎరుంగడా, రావణ బలమని తెలియాడా?
లంకాధిపుడని ఎరుంగడా, ఇది రావణ బలమని తెలియాడా?
ఓ దంకలేని నా చెల్లెలు మొక్కును ఏలగోసదవు ముదంబులో.
లంకలేని ఆ చెల్లెలు ముక్కు ఏలగోసినరు ముదమ్మునా.
ఓ దంకలేని నా చెల్లెలు మొక్కును ఏలగోసదవు ముదంబులో.
లంకలేని నా చెల్లెలు ముక్కు ఏలగోసినరు ముదమ్మునా.
ఓ విష్ణు ఈశ్వర బ్రహ్మ కన్నను దొడ్డవాడ రాముండు.
విష్ణు ఈశ్వర బ్రహ్మకైనను దొడ్డువాడా రాముండు.
ఓ విష్ణు ఈశ్వర బ్రహ్మ కన్నను దొడ్డవాడ రాముండు.
విష్ణు ఈశ్వర బ్రహ్మకైనను దొడ్డువాడ శ్రీరాముండు.
గొప్పగా రథమున పోయదను నేనెప్పుగా సీతను దైనదను.
గొప్పగ రథమున పోయెదను నే మెప్పుగా సీతను తెచ్చెదను.
మెప్పుగా సీతను తెచ్చెదను.
మెప్పుగా సీతను తెచ్చెదను.
లంకాధిపుడని ఎరుంగనా ఈ రావణ బలమని తెలియదు.
లంకాధిపుడని ఎరుంగనా ఇది రావణ బలమని తెలియదా?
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 ఓ సేవకా, ఈ రాముని బలము తెలియక నా చెల్లెలకు సుగంధి ముక్కు చెవులు కోసి ఉన్నారు. ఆ నరుని భార్యను ఇప్పుడే తోలుకొని వచ్చేదాను. ఇంతటి పరాభవమా ఈ లంకా నగరాధీశుడకు ఈ రావణునికి?
తప్పక దేవాల మహారాజా. ముక్కు కోసి మూడొద్దులాయే మా వల్ల రమ్మను బాంచను. ముక్కు కోసి మూడొద్దులాయే మా వల్ల రమ్మను బాంచను. మా వల్లస్తే మరింత గొత్తరు మర్రి బొమ్మను బాంచను. మా వల్లస్తే మరింత గొత్తరు మర్రి బొమ్మను బాంచను. ఏటి గడ్డన ఏరాలున్నది ఏడ్చి బొమ్మను బాంచను. ఏటి గడ్డన ఏరాలున్నది ఏడ్చి బొమ్మను బాంచను. తానైతే నీ నేనైతే నీ బాయిల వడవను బాంచను. తానైతే నీ నేనైతే నీ బాయిల వడవను బాంచను. ముక్కు కోసి మూడొద్దులాయే మా వల్ల రమ్మను బాంచను.
వలదయ్యో వలదయ్యో వలదయవో ప్రాణేశ,
వలదయ్యో వలదయ్యో వలదయవో ప్రాణేశ,
వలదయ్యో వలదయ్యో వలదయవో ప్రాణేశ,
వలదయ్యో వలదయ్యో వలదయవో ప్రాణేశ.
నలినాక్షుని భార్య సీత నాతినిటకు తేవలదు,
మండోదరి,
భార్య సీతనాథినిటకు దేవలదు,
నలినాక్షుని భార్య సీత నాతినిటకు తేవలదు,
నలినాక్షుని భార్య సీతనాథినిటకు దేవలదు,
నలినాక్షుని భార్య సీత నాతినిటకు తేవలదు.
నలినా
ఏమన్నదరే, ఏమి పలుకుతుంటివి?
దేవలదు.
వలదయ్యో వలదయ్యో వలదయవో ప్రాణేశ.
వలదయ్యో వలదయ్యో వలదయవో ప్రాణేశ.
నాదా, భగవంతుని భార్యకు సీతను తేవలదు, నా మాట వినుము.
బలదు బలదని నీవో పలుమారో పలికేవో, బలదు బలదని నీవో పలుమారో పలికేవో, బలుడే రాఘవుని పనతి నిటో తెచ్చదను, బలుడే రాఘవుని పనతి నిటో తెచ్చదను, బలదు బలదని నీవో పలుమారో పలికేవో. సఖి మండోదరి, బలదు బలదని నీవు పలుమార్లు పలుకుతుంటివే, ఆ నరుడగు రాముడు ఎంతటి వాడు?
ఆ పనతిని తెచ్చి యువతి దుఃఖ పడదావు, ఆ పనతిని తెచ్చి యువతి దుఃఖ పడదావు,
ఆ పనతిని తెచ్చేయో అతి దుఃఖ పడదావు,
ఆ అతి దుఃఖ పడదావు.
ఆ దుఃఖ పడదావు.
గతి ఏమో తెలువాది గానవునే కరుమంబు,
గతి ఏమో తెలియావో గానవుని కర్మంబు,
గతి ఏమో తెలువాది గానవునే కరుమంబు.
గతి ఏమో తెలియావో గానవుని కర్మం.
ఆ పనతిని తెచ్చి యువతి దుఃఖ పడదావు.
ఆ పనతిని తెచ్చేయో అతి దుఃఖ పడదావు.
నాదా, ఆ సీతను తెచ్చితివే నీవు అతి దుఃఖముల పాలైదు కదా, కానీ వలదు.
అడ్డము వక్కోలు వద్దని పలికేవో,
అడ్డము వక్కోలు వద్దని పలికేవు,
అడ్డము వక్కోలు వద్దని రద్దు చేయక బొమ్ము, వద్దు చేయక పొమ్ము, మీ రద్దు చేయకు సొమ్మి, వద్దు చేయక పొమ్ము, మీ అడ్డము వక్కులు వద్దని పలికేవో. సఖీ మండోదరి, నన్ను ఎదిరించవలదు, ఇక్కడ నుండి ఆవలకు పొమ్ము.
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన,
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన,
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన
హరిభక్త కృష్ణ కునివానందమృత ప్రభు,
హరిభక్త కృష్ణుని ఆనందముగ
హరిభక్త కృష్ణ కునివానందామృత భోగ.
హరిభక్త కృష్ణుని ఆనందముగ
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన.
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన.
నాదా నాదా, అలాంటి కార్యమునకు పోవుటకు మానివేయుము.
ఏ మండోదరి, 264 యుగములు ఉన్నది పరువాయము నాకు.
264 యుగములయున్నది పరమాయు నాకు.
264 యుగములు ఉన్నది పరువాయము నాకు.
264 యుగములయున్నది పరమాయు నాకు.
ఇన్నే నాయను విన్నవించలే ఇప్పుడు భయమే ఇక నాకు.
నారాయణ విన్నవించలే ఇప్పుడు భయమేమిక నాకు.
ఇన్నే నాయను విన్నవించలే ఇప్పుడు భయమే ఇక నాకు.
నారాయణ విన్నవించలే ఇప్పుడు భయమేమిక నాకు.
264 యుగములు ఉన్నది పరువాయము నాకు.
264 యుగములయున్నది
సఖీ మండోదరి, 264 సంవత్సరాల ఆయువు నాకుండగా నాకు భయమేలా? ఆ నరుడగు రాముడు నన్నేమి చేయగలడే?
ఉన్న ఫలంబేమిటికో సత్యం ఎన్నటికై చెడిపోదో,
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనా చెడిపోదు.
ఉన్న ఫలంబేమిటికో సత్యం ఎన్నటికై నన్ను చెడిపోదో.
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనా చెడిపోదు.
చెవులిడినంతని మేవని గోగులు చూపులు పొదుగులంతంతే గగ.
చెవులిడినంతరమేయని గోవులు చూపులు పొదగోలంతంతయగల.
చెవులిడినంతని మేవని గోగులు చూపులు పొదుగులంతంతే గగ.
చెవులిడినంతరమేయని గోవులు చూపులు పొదగోలంతంతయగల.
ఉన్న ఫలం మేమిటికో సత్యం ఎన్నటికై నన్ను చెడిపోదో.
ఉన్న బలం ఏమిటికో సత్యం ఎన్నటికైనా చెడిపోదు.
నాదా ఆయువు ఉన్నదని సత్యము ఎన్నటికి చెడిపోదు కదా, వలదు.
ఏ మండోదరి, ఆ నరుడగు రాముడు నా చెల్లెలు ముక్కు చెవులు కోసిన పర్లేదు, కానీ నేను వాని భార్యను చేయకూడదు అంటుంటివా? ఏమి పలుకుతుంటివి? దీని ముఖము నాకు చూపెట్టకు, అవలకు పొమ్ము.